సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశం నుండి కొల్లగొట్టుకొని పోయినటువంటి పద్నాలుగు వందల యాభై ఆరు బిలియన్ డాలర్ల డబ్బును విదేశాల్లో దాచుకున్నారని చెప్పి మీ నోటితోనే మాట్లాడారు. పద్నాలుగు వందల యాభై ఆరు బిలియన్ డాలర్ ఇంటూ ఎనభై ఎనిమిది రూపాయలు లెక్కలేస్తే కోటి లక్షల కోట్ల రూపాయలు డబ్బులు విదేశాల్లో ఉందని చెప్పి మీ నోటితోనే మాట్లాడారు. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆ డబ్బులు వెనక్కి తీస్తామన్నారు. పన్నెండు సంవత్సరాలైంది, పన్నెండు పైసలేమైనా వెనక్కి తెచ్చారా? జన్ ధన్ అని చెప్పి మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయల డబ్బులు వేస్తామన్నారు. వేశారా? పదిహేను లక్షలు కాదు, పదిహేను రూపాయలు ఏమైనా డబ్బులు వేశారా? ఏ ఒక్కటి వేయనటువంటిది. నరేంద్ర మోడీ ఎవరికి కాపలా కాస్తున్నాడు? కార్పొరేట్లకు కాపలా కాస్తున్నాడు. పద్నాలుగు మంది నీకంటే ముందు ఈ దేశంలో పద్నాలుగు మంది ప్రధానమంత్రులు ఈ దేశం కోసం పనిచేశారు, ఇంక్లూడింగ్ అటల్ బిహారీ వాజ్పేయితో సహా. కానీ మీరు అధికారంలోకి వచ్చినటువంటి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంతకు ముందున్న అప్పు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఆ రోజు యాభై ఐదు లక్షల కోట్లు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు అప్పు చేస్తే ఈ దేశంలో ఐఐటీలు వచ్చాయి, ట్రిపుల్ ఐటీలు వచ్చాయి, ఐఐఎంలు వచ్చాయి, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ వచ్చాయి, రైల్వేలు వచ్చాయి, ఎల్ఐసీలు వచ్చాయి, బ్యాంకుల జాతీయకరణ జరిగింది, ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చాయి. అదేవిధంగా అనేక రకాలైనటువంటి భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఈ దేశంలో నిర్మితమయ్యాయి. కానీ రెండు వేల పదకొండు నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు నువ్వు సాధించిన ప్రగతి ఏంది? రెండు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎల్ఐసీలు అమ్మావు, బ్యాంకులు అమ్మావు, రోడ్లను తాకట్టు పెట్టావు, ఏఐఎం ఐఐఎంలు మొత్తం విద్యా సంస్థలు మొదలుకొని అన్ని రకాల ఈరోజు అమ్మకానికి పెట్టావు తప్ప నువ్వు సాధించిన ప్రగతి ఏంటి? గుజరాత్ గడ్డ పైన నిలబడుకొని నువ్వు ఆ రోజు ఏం మాట్లాడావు? రూపాయి విలువ పతనమైపోతా ఉంది, పక్కన పాకిస్తాన్ రూపాయి పెరుగుతా ఉంది, బంగ్లాదేశ్ రూపాయి పెరుగుతా ఉంది, డాలర్ విలువ బాగా పెరుగుతా ఉంది, మన రూపాయి పతనం అవుతుందని చెప్పావు కదప్ప. రెండు వేల పదకొండులో ఆనాడు యాభై ఆరు రూపాయలు ఉన్నటువంటి మన రూపాయి విలువ ఈ రోజు తొంభై మూడు రూపాయలకు దిగబడిపోయింది. అంటే పెంచావా తగ్గించావా? రూపాయి విలువ పెరిగిందా తరిగిందా? మరి నరేంద్ర మోడీ కదా, విశ్వగురువు గారు కదా, డెబ్బై తొమ్మిది ఇంచుల ఛాతీ ఉంది కదా, డెబ్బై తొమ్మిది ఇంచుల ఛాతీ విశ్వగురువుగా ప్రకటించుకున్నటువంటి వారి రూపాయి విలువ.